Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య నామములో కలువరి ప్రేమ ద్వారా అనుదినము నూతనమైన వాగ్దానము ప్రతి కుటుంబానికి ప్రభునామములో ప్రపంచంలో అందరూ కూడా ఆయన వాగ్దానము చూసి సంతోషించాలి, ఆనందించాలని ప్రభు పేరిట నేను అనుదినము నూతనమైన వాగ్దానంతో మనందరము సంతోషిస్తున్నాం కదా. ప్రేమైన సహోదరి సహోదరులారా, మరి నూతనమైన వాగ్దానం అనగా కీర్తన గ్రంథములో ముప్పై నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. నలిగి ఉన్నట్టి మనస్సు గల వారిని ఆయన రక్షించును. నలిగి ఉండుట ఎలా ఎలా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను ఆయన వాక్యం చెప్పున అనేక విషయములు వారు నలిగి ప్రభునామములో మెలుగుతూ ఎన్నో బాధలు కష్టాలు అన్నీ వచ్చినప్పుడు కూడా ఆ కుటుంబంలో వారు దేవునికి లోబడి ఉన్నట్టు వారుగా ఉండి, తన మనుష్యు ఒకవేళ నలిగి ఉండి బాధలో ఉండి చింతలో ఉండి ఏదో ఒక బాధ మనకు వచ్చినదని అయినా కూడా నలిగి ఉన్న హృదయము కలిగిన వారు తండ్రి నామములో స్తుతించటం వలన వారు ఏమవుతారు? రక్షింపబడతారు, కాపాడబడతారు, వారి కుటుంబంలో దీవించబడతాయి. అందుకే ప్రభు అన్నాడు కదా, యెహోవా వారిని ఆశీర్వదించి ఐశ్వర్యవంతులుగా వారిని చేయనట్టున్నారు. నలిగిన హృదయం గల వారిని మన ప్రభువు ఆశీర్వదించేవాడు, ఐశ్వర్యవంతుగా చేసేవాడు. దేవునికి స్తోత్రం. ఈ విధంగా మన ప్రభువు అనుదినము నూతనమైన వాగ్దానంతో ఉదయకాలనే మనల్ని ప్రేమించి మనకిచ్చిన వాగ్దానం బట్టి ప్రతి కుటుంబంలో మీరు దేవునితో ఆశీర్వదింపబడిన బిడ్డ ఉండాలని, దేవుడు మిమ్మల్ని దీవించాలని, కాపాడాలని కలువరి ప్రేమతో నూతనంగా ప్రతిదినం మన ప్రభుచ్చిన కదా. ఆయన గొప్ప నక్షత్రములను సూర్యుని చంద్రుని సృష్టించిన గొప్ప దేవుడని, ఆయన మనకు ఆయన కృప ఎప్పుడు మనకు తోడు ఉంటుందని నమ్మినట్టు బిడ్డలు నలిగిన హృదయం కలిగి ఎన్ని బాధలు వచ్చి ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన సర్వలోకన సృష్టికర్తని నమ్మినట్టు వారు ఆయన్ను వదలక ఆయన చిత్తములు ఉంటారని ఖచ్చితంగా మన ప్రభు అయిన మన యేసయ్య మనకిచ్చిన వాగ్దానం బట్టి కలువరి ప్రేమలో మీరందరూ కూడా మీ కుటుంబంలో చింతల్లో బాధలు ఉంటున్నారా? ప్రభునామను బట్టి మనమందరం ప్రార్థన చేద్దాం. రా తండ్రి రాబో సమయం గనక మనము నలిగిన హృదయం కలిగిన వారి ప్రభుని విడచక ఆయన నామమును స్తుతించి వారి ఉండాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రునైనా జీవాధిపతి మీరే నా తండ్రి మాకు తోడుగా నీడుగా ఉంటున్నారు. అన్ని విధంగా సహాయం చేసిన గొప్ప దేవుడ స్తోత్రం. ప్రతి కుటుంబానికి నా తండ్రి సజీవ లెక్కలో నీ నామను స్తుతించడానికి సహాయం చేసిన గొప్ప తండ్రి నీ స్తోత్రం. ఈ దినం ఎంతమంది దుఃఖములు ఉన్నారు అని ఓదార్చి సమాధానపరచమని, నలిగిన హృదయము గల బిడ్డలుగా ఉండి నా ప్రభు నీ నామను స్తుతించేవారుగా ఘనపరచువారుగా నీ బిడ్డల సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.